ప్రియమైన మిత్రులారా, గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా చైర్పర్సన్ ప్రొఫెసర్ శాంతా సిన్హా గారి ఆధ్వర్యంలో ఏప్రిల్ ఆరున సుందరయ్య విజ్ఞాన కేంద్రం సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అనే సభను నిర్వహిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున ప్రభుత్వాలు నాన్నపై కాల్పులు జరిపి ఇది ఇరవై ఎనిమిదవ సంవత్సరం. ప్రతి సంవత్సరం నాన్న ఇది నాకు ప్రజలిచ్చిన జన్మ అని చాలా సంతోషంగా తన పునర్జన్మని ఈరోజు ఏప్రిల్ సిక్స్త్న చేసుకునేవారు. ఆ పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పాటాపై తూటా అనే కార్యక్రమం నిర్వహించేవారు. కొనసాగింపుగా గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అనే సభ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్య అతిథులుగా మీనా కందస్వామి గారు, అలాగే మా కుటుంబ సభ్యులు అజయ్ కుమార్ వేములపాటి గారు, spokes person Janasena party spokes పర్సన్గా ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్గా ఉన్నారు. వారు కూడా హాజరవుతున్నారు. వారితో పాటు అనేక మంది కవులు, కళాకారులు రాబోతున్నారు. దీంట్లో ఈ సభని పాలకులు ఎలా అయితే ప్రశ్నించే వాళ్ళని అణిచేస్తారో, తుడిమిట్టచ్చాలనుకుంటారో వారికి అందరికి కూడా ఒక మెసేజ్గా, ప్రశ్నించే వాళ్ళని శాస్త్రీయంగా, హేతుబద్ధంగా ప్రభుత్వాలని ప్రశ్నించే వాళ్ళని, ప్రజల్ని మేలుకొల్పే వాళ్ళని ప్రజలే ఎట్లాగా రక్షించుకుంటున్నారు, వాళ్ళని గుండెలో పెట్టి పెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దేశ ప్రభుత్వాలు కానీ వాళ్ళని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ శాస్త్రీయమైన ఆలోచన విధానాన్ని ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా గద్దరన్నతో, నాన్నతో ప్రయాణం చేసిన మీ అందరినీ మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. వచ్చేవాళ్ళు వాళ్ళ మెసేజ్ని ఇవ్వబోతున్నారు. మీరు ప్రజలే గద్దరన్న వారసులు. అందరూ కూడా సభను విజయవంతం చేయాల్సిందిగా, గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. సభల మిత్రులారా, జో.
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.
ప్రజాపాటకు చావులేదు గద్దరన్న.